Repe శ్రావణ రెండవ శుక్రవారం, అలానే varalaxmi vratham కూడా. రేపు ఎవరైతే ఒకే ఒక్క bellam ముక్కను ఈ ప్రదేశంలో పెట్టి ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా వరలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వరాల వర్షం కూడా కురుస్తుంది. సిరి సంపదలకి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు శ్రావణ మాసం అనేది పరమ పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పవిత్రమైనటువంటిదే. అలాంటి శ్రావణ మాసంలో varalaxmi vratham ఇంకా పుణ్యమైనటువంటిది, ఎంతో శుభకరమైనటువంటిది. ఈ రోజున వరలక్ష్మీదేవిని ఏ విధంగా పూజించినా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అయితే రేపు పరమ పవిత్రమైనటువంటి రోజు. భారతదేశంలో ప్రతి స్త్రీ కూడా గొప్పగా జరుపుకునే పండగ ఈ వ్రతం రోజున చిన్న bellam ముక్కతో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మీ యొక్క ఆర్థిక కష్టాలను, అప్పుల సమస్యను తొలగిస్తుంది. ఎన్ని దరిద్రాలు ఉన్నా తొలగిపోతాయి. సహజంగా ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు అనేవి ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఈ ఆర్థిక కష్టాల నుండి బయటపడాలి అంటే varalaxmi vratham రోజున, అంటే రేపు శ్రావణ రెండవ శుక్రవారం varalaxmi vratham రోజున కేవలం bellamtho ఈ పరిహారం చేయండి. ఇక తిరుగులేని రాజయోగం పడుతుంది. దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. కోట్ల అప్పులు అయినా ఖచ్చితంగా తీరిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి రోజున ప్రతి స్త్రీ కూడా ఎలాంటి నియమాలు పాటించి ఈ పరిహారాన్ని చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ varalaxmi వ్రతాన్ని ఎవరి స్తోమతకి తగినట్టుగా వారు చేసుకోవచ్చు. అంతే, అంటే మన స్తోమతకి తగినట్టు పూజలు చేయాలి. భక్తి మాత్రం మనస్ఫూర్తిగా ఉండాలి. అంటే అప్పులు చేసి ఆడంబరాలకి పోయి ఎలాంటి పూజలు చేయమని ఏ శాస్త్రము చెప్పలేదు. ఉన్న దాంట్లో తృప్తిగా జీవించి అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజిస్తే చాలు. అంతే, అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. రేపు varalaxmi వ్రతాన్ని చేసే ప్రతి స్త్రీ కూడా సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవటం వల్ల సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. వీలైతే నదీ స్నానాన్ని ఆచరించాలి. ఎందుకంటే సకల దేవతలు భూలోకంలో నదీ స్నానాన్ని ఆచరిస్తారు. అందువల్ల ఈ పవిత్రమైన రోజున వీలుంటే నదీ స్నానం చేయాలి. ఒకవేళ నదీ స్నానం ఆచరించే వీలు లేని వారు ఇంట్లోనే ఏదైనా పుణ్యనది నుండి తెచ్చుకున్న నీటితో కూడా స్నానం చేయవచ్చు.
అలా ఏదైనా పుణ్యనది నుండి తెచ్చుకున్న నీటితో స్నానాన్ని ఆచరించినా, అంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేసినా అంతే పుణ్యం లభిస్తుంది. అలానే ఈ పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున ఉతికిన శుభ్రమైన మంచి శుభకరమైనటువంటి రంగు దుస్తులను ధరించాలి. అంటే పసుపు, ఆకుపచ్చ రంగు, తెల్లని పట్టుబట్టలు, ఎరుపు రంగు, ఆరెంజ్ రంగు, లేత గులాబీ రంగు వంటి వస్త్రాలను కట్టుకోవాలి. ముఖ్యంగా ఈ వ్రతం చేసే ఆడవాళ్ళు పెళ్లి అయినవారు అయినా కానివారు అయినా తప్పకుండా చీరను కట్టుకొని ఈ వ్రతాన్ని ఆచరించాలి. భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం చీరలకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అలాంటి చీరను కట్టుకొని అమ్మవారి పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం చాలా సులువుగా లభిస్తుంది. అలానే చేతులకి గోట్లు వంటివి వేసుకోకుండా మట్టి గాజులని, ఆకుపచ్చ ఎరుపు రంగు గాజులను చేతులకి వేసుకొని కాళ్ళకి పసుపుని రాసుకొని నుదిటిన కుంకుమను ధరించి ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకుని ఇంట్లో ధూపాన్ని వేయాలి. వాకిట్లో రంగు రంగురంగుల ముగ్గులను పెట్టాలి. అలానే గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. ఇలా కడితే పండగ వాతావరణం ఉట్టిపడుతుంది. అంతేకాదు అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా అమ్మవారిని పూజించాలి. ఇలా అమ్మవారిని ఈ నియమాలు పాటిస్తూ పూజించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవటం మన ఆచారం. మనకు అంటే భారతీయ సంస్కృతి ప్రకారం ఏ చిన్న శుభకార్యమైన ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అలా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. కాబట్టి మనం శుచిగా శుభ్రంగా ఉండి పూజలు వ్రతాలు ఆచరిస్తూ ఉంటాము. ఈ శుచి శుభ్రత అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకే మనం ఏ చిన్న పండగ అయినా శుచిగా శుభ్రంగా ఉండి చేస్తాము. ఈ యొక్క పవిత్రమైన పూజలో నెలసరి సమయంలో ఉండే ఆడవారు పాల్గొనరాదు. ఇక ఇలా మీకు ఏదైనా కారణాల వల్ల varalaxmi వ్రతాన్ని రేపు అంటే రేపు శుక్రవారం రోజు ఆచరి ఆచరించలేని వారు మళ్ళీ వచ్చే శుక్రవారం రోజు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతం చేశాక కొబ్బరికాయను ఏం చేయాలి అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. అంటే కొత్తగా పూజలు చేసేవారికి ఆ కొబ్బరికాయను మనం ఈ పూజ పూర్తయ్యాక మళ్ళీ శుక్రవారం రోజు పగలగొట్టి ఆ కొబ్బరికాయను ఇంట్లో ఉండేవారు ఏదైనా ఒక తీపి పదార్థాన్ని చేసి తినవచ్చు, లేదా ఇతరులకి ప్రసాదంగా పంచవచ్చు. మరి ఆ కలశం కింద పోసినటువంటి బియ్యాన్ని ఏం చేయాలి అనే యొక్క సందేహం కూడా చాలామందికి కలుగుతుంది. ఆ బియ్యంతో కూడా ఏదైనా ఒక తీపి పదార్థాన్ని వండుకొని తినవచ్చు, లేదా ఆ బియ్యాన్ని మీ బియ్యం డబ్బాలో కూడా పోసుకొని తినవచ్చు. కానీ మరి ఆ బియ్యం డబ్బాలో ఉండే బియ్యాన్ని మనం ఎప్పుడు పడితే అప్పుడు తింటాం కదండి, మాంసాహారాలు అవి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు ఆ బియ్యాన్ని ఒక పక్కన స్టోర్ చేసి మీరు ఎప్పుడైతే మాంసాహారాన్ని తినకుండా ఉంటారో ఆ రోజుల్లో ఆ బియ్యాన్ని వండుకొని కూడా తినవచ్చు. ఇలా మీరు ఆ కలశం కింద బియ్యాన్ని చేసి కలశం యొక్క కొబ్బరికాయని ఆ విధంగా చేయాలి. అలానే అమ్మవారికి శుభకరమైన అంటే మంచి పరిమళభరితమైనటువంటి పుష్పాలతో పూజించాలి. పుష్పాలు అందుబాటులో లేనివారు అక్షంతలతో పూజించాలి. ఈ అక్షంతలు అనేవి ఎలా ఉండాలి అంటే విరగని బియ్యంలో కొద్దిగా ఆవు నెయ్యి వేసి అందులోనే పసుపు వేసి బాగా కలిపి ఆ అక్షంతలతో అమ్మవారిని పూజించిన రంగురంగు పుష్పాలతో పూజించినంత పుణ్యం లభిస్తుంది. అయితే ప్రతి శుభకార్యంలోనూ bellam తప్పకుండా ఉంటుంది. అమ్మవారికి చేసే పాయసాల్లో కూడా మనం బెల్లాన్ని ఉపయోగిస్తూ ఉంటాము. bellam అనేది శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటాము. ఏదైనా శుభవార్త విన్నప్పుడు కూడా తీపి పదార్థాన్ని తిని నోరు తీపి చేసుకుంటూ ఉంటాము. అలాంటి బెల్లంతో చేసే పరిహారాలు ఆర్థిక కష్టాన్ని తొలగిస్తాయి. bellam అనేది ఆరోగ్యరీత్యా కూడా మేలు చేస్తుంది. అలానే bellam అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చెరుకు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి చెరుకు నుండి వచ్చిన బెల్లంతో రేపు పవిత్రమైనటువంటి రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీరు ఏ కోరిక కోరినా ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతుంది. వరలక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో వరాల వర్షం కురుస్తుంది. ఈ పరిహారాన్ని పూజ చేసిన తర్వాతైనా చేయవచ్చు, పూజ చేయకముందు కూడా చేయవచ్చు. ఈ పరిహారాన్ని ఎవరైనా కూడా చేయవచ్చు. ఇంతకీ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, అలానే ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుంది అంటే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. నిత్య జీవితంలో చాలామంది ఆర్థిక కష్టాలని ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ ఆర్థిక కష్టాల వల్ల జీవితంలో చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. మరి ఈ సమస్యలన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందంగా గడపాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించండి. ఇలా బెల్లంతో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ దరిద్రాలను తొలగించి మీ యొక్క దశను మార్చేస్తుంది. ఇంతకీ ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక చిన్న bellam ముక్కను తీసుకోవాలి. ఆ bellam ముక్కను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీకు ఏదైతే మనసులో కోరిక ఉందో దానిని చెప్పుకోవాలి. అనంతరం ఆ bellam ముక్కను తీసి మీ యొక్క ఈశాన్యం దిక్కున పెట్టాలి. అలా ఈశాన్యం దిక్కున పెట్టడం వల్ల దైవానుగ్రహం కలిగి ఆ దైవశక్తి పాజిటివ్ ఎనర్జీతో మీ కష్టాలు తొలగిపోతాయి. అలానే అలా పెట్టిన bellam ముక్కకి గనక నల్లటి చీమలు పడితే ఖచ్చితంగా మీ సమస్యలు నెరవేరుతాయి, సమస్యలు అనేవి తొలగిపోతాయి.
సమస్యలు తొలగిపోయి కోరికలు తీరుతాయి. కాబట్టి బెల్లాన్ని అలా పెట్టడం వల్ల లక్ష్మీ కుబేరులు అలానే గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈశాన్యం దిక్కు అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా పవిత్రమైనటువంటిది, దైవస్థానంగా పరిగణించబడుతుంది. అందుకే ఈశాన్యం దిక్కున పెట్టే దీపమైనా చేసే పరిహారాలు అయినా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇలా ఈశాన్యం దిక్కున bellam ముక్కను పెట్టి మరుసటి రోజు ఆ bellam ముక్కను తీసి ఏదైనా ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో నీటిని పోసి ఆ నీటిలో ఈ bellam ముక్కను వేయండి. ఇలా వేయటం వల్ల bellam ఎలా అయితే కరుగుతూ వస్తుందో మీ సమస్యలు కూడా అలానే కరిగిపోతూ వస్తాయి. మీ సమస్యలు అన్నీ ఖచ్చితంగా తొలగిపోయి మీ కోరికలు ఏదైనా సరే నెరవే నెరవేరుతాయి. అప్పుల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ విధంగా రేపు పవిత్రమైనటువంటి varalaxmi vratham రోజున bellamtho చేసే ఈ పరిహారం అద్భుతంగా మీకు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఖచ్చితంగా కలిగింపజేస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు varalaxmi vratham రోజున bellamtho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.